Hi friends, welcome to my channel. Morning Dasara first Navaratri starting మొదటి రోజు ఈరోజు కాబట్టి మార్నింగ్ మార్నింగే చూడండి వాకిటి ముందు ముగ్గులన్నీ వేసేసుకొని చూడండి ఎంత బాగున్నాయి కదా. ఫస్ట్ స్టార్టింగ్ ఇంక ఇవాళ దేవుడికి ఎలాగో ఇంక అనేది మొత్తం తుడిచేసుకొని ముగ్గులు పెట్టుకుంటే వాకిటి ముందు ఏ కదా కలగా ఉండి మార్నింగ్ లేగానే. ఇంకొచ్చేసి ఇవాళ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పెట్టేస్తున్నాను, తొందరగా అయిపోతుంది. పూజకి అవన్నీ ఇంకా రెడీ చేసుకోవాలి కదా. ఇడ్లీ పెట్టేసేసి స్నానానికి వెళ్ళొచ్చు కదా, తొందరగా పని ఇది ఉడుకుతూ ఉంటుంది, మనం ఇంకో పని చేసుకోవచ్చు కదా. ప్లేట్లకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుంటే ఇది అంటుకోకుండా వస్తుంది అనమాట. అట్లా చేసుకుంటే దేవునికి నైవేద్యం కూడా పులిహోర చేసుకుంటున్నాను ఈరోజు. అయ్యోండి పైకి వచ్చాను, ఇంకా పూలే డ్రాగన్లు అవి ఉన్నవి. అవి ఇంకొక 2 డేస్కి అయితే డ్రాగన్లు అవి వస్తాయి. ఇగో మందారం పువ్వులు, ఇగో ఇంకా ఈ పూలు అవి ఉన్నవి కోసుకొని వెళ్దామని వచ్చాను. ఇంకా దేవుడికి పెట్టుకునేదానికి పూలు కూడా ఉన్నాయి. ఇగోండి ఇవైతే డైలీ ఉంటాయి నాకు ఈ పూల వరకు. ఇదిగోండి ఇంకా జాజులు ఉన్నాయి, ఎర్రజాజులు ఇవి చెప్పాను కదా ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. ఇంకోండి ఇంకా పూలన్నీ కోసం ఇంకా కింద. ఇవాళ నవరాత్రులు ఫస్ట్ రోజు కదా, ఇంకా దేవుడికి అదంతా శుభ్రం చేసేసుకొని ఇంకా పూజకి అన్నీ ఏర్పాటు చేసి ఇంకా పూలు అవన్నీ చేసి పెట్టుకోవడం. ఇదిగోండి శివయ్యకి కూడా నీళ్ళతో కడిగేసి ఇంకొచ్చేసి ఇంకా మొత్తం పూలు అవి పెట్టుకుందాం. ఇంకా ఇదిగోండి ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా చేసేసుకున్నాను కదా. ఇంక ఈరోజు కుంకుమ పూజ ఉందని గుడికి వెళ్తున్నాను. అక్కడ వీలుంటే వరకు చాలా వరకు తీస్తాను. ఇదిగోండి దసరా నవరాత్రులు మొదటి రోజు ఇలా చేసుకున్న పూజ ఇలా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఇంట్లో పని అంతా అయిపోయిందనుక ఇంకా గుడికి వెళ్ళేసి ఈరోజు మొదటి రోజు కాబట్టి చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి కూడా పూజ మనకున్న శక్తి దాంట్లో మనం చేసుకుంటాము, మన ఓపికని బట్టి చేసుకోవడమేను.
తర్వాత వచ్చేసి ఇది చాలా సింపుల్గా చేసుకునే కర్రీ రెసిపీ వచ్చేసి ఇది వచ్చేసి ఏం లేదు, తొందరగా అయిపోతుంది. గోరుచిక్కుళ్ళు ఉంటాయి, కొంతమంది మొటిక్కాయలు కూడా అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇది వచ్చేసి వేరుశనగ పప్పు, ధనియాలు, కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి అన్నీ, అంటే కొంచెం పచ్చి పచ్చిగా పచ్చి వాసన పోయే వరకు వేరుశనగ పప్పు ఏం చేసుకొని అల్లం అవన్నీ మిక్సీ వేసేసుకొని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఎర్రగడ్డలు టమాటాలు కొంచెం మగ్గినాక ఆ పేస్ట్ వేసి కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకొని, చిక్కుడుకాయలు ఏంటంటే మనం ఉడక పక్కన పెట్టేసుకుంటాం కాబట్టి దాంట్లోనే చిక్కుడుకాయలు కూడాను తొందరగా నేను ఆ వీడియో చేసేది నేను చూపించలేదు. తొందరగా నేను ఇంకా గుడికాయ వెళ్ళాలి కాబట్టి తొందరగా ఈరోజు ఇంకా ఫాస్ట్గా అయిపోతుందని ఇట్లా చేసేసుకున్నాను అనమాట. మీకు ఊరికే చూపిస్తున్నాను అంతే. సింపుల్గా చేసుకునే కర్రీ, అన్నం లేక కానీ చపాతీలు లేక కానీ చాలా తొందరగా మనం చిక్కుడుకాయ తాలింపు ఉడకబెట్టుకున్నట్టే. కాకపోతే దీంట్లో కొంచెం మనం ఏంటంటే గ్రేవీ కోసం ఇలా చపాతీలకు కూడా బాగుంటుంది. ఇది చపాతీలకు కూడా చేసుకున్నా కూడాను చాలా మనం ఇంకా ఉప్పు కారాలు అన్నీ దాంట్లోనే అన్నీ ఆ పేస్ట్లో అన్నీ కలిపేసేసేసుకుంటాం కాబట్టి నేను ఆ పేస్ట్ తీయడం క్లిప్ మర్చిపోయినట్టున్నాను. ఇంకా కర్రీ వచ్చేసి కొంచెం గ్రేవీగా కావాలంటే కొంచెం గుజ్జు గుజ్జుగా కావాలంటే గుజ్జు, లేదంటే కొంచెం పలచగా ఇట్లాగైనా ఉన్న గ్యాస్ ఇంకా ఆపేసుకోవచ్చు. ఇదిగోండి కర్రీ దగ్గర పడిపోయింది కదా, ఇంకా కర్రీ కూడా అయిపోవచ్చేసింది. ఇంకా ఆ చిక్కదనం అంటే అన్నం లేక బాగుంటుంది. ఇంకొంచెం గట్టిగా కావాలంటే మీరు ఇంకా గ్రేవీ కూడా చేసి పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను గుడికి రెడీ అయ్యేసి గుడికి కూడా వెళ్తాను. అక్కడ కుంకుమ పూజ అయ్యి ఉంది ఈరోజు మొదటిది కదా నవరాత్రుల్లో. అక్కడికి ఇంకెళ్ళి అన్నదానాలు అన్నీ ఉన్నాయి. ఇంక మనం చేసి పెట్టేసిపోతే ఇంకా గుడికి వెళ్ళేటప్పుడు కూడా ఇంకా వర్క్ అనేది అయిపోద్ది నాకు. ఇంకా నేను ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ఈరోజు మొదటి రోజు కదా, కలశం అవి పెడుతున్నారు కదా, ఇంకా అన్ని పూజలు గీజలు అన్నీ చేస్తున్నారు. కొంచెం కుంకుమ పూజ కూడా లేట్ అవుద్ది అంటున్నారు. కుంకుమ పూజ కూడా ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా అన్నీ ఇంకా అక్కడ అన్నీ చేసుకొని ఇంకా అదిగోండి అమ్మవారు ఈరోజు తొలి ఫస్ట్ రోజు కాబట్టి అమ్మవారి అలంకరణ అవన్నీ లేట్ అయిపోయాయి. ఇంకా పూజ అవి చేయించుకొని ఇంకా ఇది చూడండి అమ్మవారు చాలా అంతా నేను మొత్తం క్లిప్స్ అన్నీ తీయలేకపోయాను. ఇంకా అక్కడ అమ్మవారి వరకే పూజలు వరకే చేసినవన్నీ మొత్తం తీయలేదు. ఇంక ఇక్కడ వరకే ఇంకా హారతులు అవి చూడండి. ఇంక ఇవి వచ్చేసి ఇంకా అన్నదానాలు అక్కడ గుడి పక్కన అవన్నీ ఇంకా.